ఇంట్లోనే ఉంటూ ప్రజెంట్ మార్కెట్ లో ట్రెండింగ్ అయిన ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుని గ్యారంటీగా ఇన్కమ్ సంపాదించుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియోని సేవ్ చేసుకోండి, ఎందుకంటే చాలా యూజ్ అవుతుంది కాబట్టి. Pallus ఎంబ్రాయిడరీ వీళ్ళ దగ్గర 3 లక్షల నుంచి 5 లక్షల వరకు సింగిల్ హెడ్, డబుల్ హెడ్ తో పాటు మార్కెట్ లో దొరికే ఏ కంపెనీ మోడల్ ఎంబ్రాయిడరీ మిషన్ అయినా సరే వీళ్ళ దగ్గర దొరుకుతుంది. ఎటువంటి ఎడ్యుకేషన్ లేని వాళ్ళైనా సరే ఈ మిషన్స్ ని చాలా ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. కంప్లీట్ ట్రైనింగ్ ని ఫ్రీగా Pallus ఎంబ్రాయిడరీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాకుండా 50% పే చేస్తే చాలు, రిమైనింగ్ 50% అమౌంట్ ని ఈఎంఐ కన్వర్ట్ చేసుకోవచ్చు. పేమెంట్ కూడా మిషన్ ఇంటికి వచ్చిన తర్వాతే పే చేయొచ్చు. ఫ్రీ డెలివరీతో పాటు ఇన్స్టాలేషన్ చేసి డెమో కూడా ఇస్తున్నారు. ఈ మిషన్స్ మీద any cloth, any design work చేసుకోవచ్చు. మిషన్స్ తో పాటు 5000 రకాల డిజైన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళకి ఏపీ, తెలంగాణ అండ్ కర్ణాటక స్టేట్స్ తో పాటు 10 బ్రాంచెస్ పైగా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న బ్రాంచ్ వచ్చేసి శ్యామల థియేటర్ బ్యాక్ సైడ్, వాడ్రేవారి వీధి, Rajahmundry. ఎటువంటి ఎంక్వైరీస్ ఉన్నా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్స్ కాంటాక్ట్ చేయండి లేదా డైరెక్ట్ గా విజిట్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. For more updates, please follow Kakinada Kiran.